భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి అతి చేరువలో ఉన్న అమెరికా, బంగ్లాదేశ్, మయన్మార్ సహా పద్నాలుగు దేశాలపై సుంకాలను ప్రకటించింది. ఆగస్టు ఒకటి నుంచి ఇవే అమల్లోకి రానున్నాయి. అమెరికాకు రెడీమేడ్ వస్త్రాల ఎగుమతిలో భారత్కు బంగ్లాదేశ్ పోటీదారుగా ఉంది. ట్రంప్ విధించిన సుంకాల కారణంగా బంగ్లాదేశ్ ఉత్పత్తుల రేట్లు పెరిగి అది భారత వస్త్ర పరిశ్రమకు కలిసి రానుంది.
భారత్లో వాణిజ్య ఒప్పందానికి అతి చేరువలో ఉన్నట్లు ప్రకటించిన ట్రంప్ బంగ్లాదేశ్ సహా పద్నాలుగు దేశాలపై టారిఫ్లు విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇవి ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్లు ప్రకటించారు. బంగ్లాదేశ్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులపై ముప్పై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నట్లు తెలిపారు. ఇందుకు ప్రతీకారంగా అమెరికా ఉత్పత్తులపై బంగ్లాదేశ్ సుంకాలు విధించాలని చూస్తే ఈ ముప్పై ఐదు శాతానికి అదనంగా టారిఫ్లు విధిస్తామని హెచ్చరించారు. బంగ్లాదేశ్తో ఉన్న వాణిజ్య లోటును తగ్గించుకోవడానికి సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. అమెరికా రెడీమేడ్ వస్త్రాల మార్కెట్లో వియత్నాం వాటా పంతొమ్మిది శాతం కాగా బంగ్లాదేశ్ వాటా తొమ్మిది శాతం, భారత్ వాటా ఆరు శాతం. బంగ్లాదేశ్పై ట్రంప్ సుంకాల ప్రకటన నేపథ్యంలో భారత వస్త్ర పరిశ్రమల షేర్లు భారీగా పెరిగాయి. బంగ్లాదేశ్పై అమెరికా ముప్పై ఐదు శాతం సుంకాలు విధించడం వల్ల భారత వస్త్ర కంపెనీలకు కలిసి రానుంది. టారిఫ్ల కారణంగా బంగ్లాదేశ్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే రెడీమేడ్ వస్త్రాల ధరలు పెరిగితే వాటికి డిమాండ్ తగ్గి భారత మార్కెట్ నుంచి అమెరికాకు ఎగుమతులు పెరగనున్నాయి. త్వరలోనే భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదరనున్న వేళ టారిఫ్ల నుంచి భారత వస్త్ర పరిశ్రమకు ఉపశమనం కలగనుంది. తద్వారా అమెరికాకు భారత్ నుంచి రెడీమేడ్ వస్త్రాల ఎగుమతులు పెరగనున్నాయి.